ఏప్రిల్ 20న డిఎస్సి నోటిఫికేషన్ వదిలి అందరికీ దాదాపు 16,348 మందికి టీచర్ పోస్టులను ఇచ్చే విధంగా తయారు చేసుకున్న సిద్ధంగా ఉన్నారు. మాతా పిత గురు దైవం అంటారు. గురువుకి ఇవ్వాల్సిన మంచిగా ఉన్న ఒక గౌరవం ఇస్తూ ఒక గొప్ప రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మన కూటమి ప్రభుత్వం నడుస్తుంది అని నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. ఇవాళ ఈ సూపర్ 6 పథకం సూపర్ హిట్ చేయడానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు, జై జనసేన, జై బీజేపీ. ధన్యవాదాలు.
Thank you Sindhura గారు. తర్వాత వక్త మడకశిర శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
2 నిమిషాలు. అందరికీ నమస్కారం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకుల సంయుక్తంగా ఏర్పాటు చేసిన సూపర్ 6 సూపర్ హిట్ సభకు విచ్చేసి జయప్రదం చేసిన అనంతపూర్ ఉమ్మడి జిల్లా ప్రజానీకానికి, తెలుగుదేశం బీజేపీ కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిన్నటి వరకు ఎర్రటి ఎండలుండేటివి, ఈ రోజు మన సభ జరుగుతుంటే ప్రకృతి కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సహకరిస్తూ చల్లని గాలులు వీస్తున్నటువంటి ఈ సందర్భంలో గత 5 సంవత్సరాల రాక్షస ప్రభుత్వాన్ని కూకటి వేలతో సహా పెకిలించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వచ్చినటువంటి తరుణంలో 1 ఇయర్ కాలంలో గౌరవ ముఖ్యమంత్రి ఏవైతే ప్రతిపక్ష నేతగా హామీలు ఇచ్చారో అవన్నీ ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఈ రోజు అనంతపూర్ నడిబొడ్డున విజయ గర్వంతో ఏదైతే మాటిచ్చాడో అవన్నీ నెరవేర్చామని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి సందేశం ఇవ్వబోతా ఉన్నారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గత 5 సంవత్సరాల కాలంలో దళితులు, మైనార్టీలు, గిరిజనులు అన్ని రంగాలుగా అభివృద్ధి నోచుకోక వెనుకబడినటువంటి సందర్భాన్ని మనందరం చూశాం. భారతదేశంలోనే దళితుల మీద జరిగినటువంటి దాడులు, హత్యలు గత 5 సంవత్సరాల్లో దేశంలో నెంబర్ 1 స్థానంలో ఉంది. దాదాపు దళితులకు సంబంధించిన 27 పథకాల్ని రద్దు చేసి దళితులకు అన్యాయం చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకున్న తర్వాత అన్ని సంక్షేమ పథకాల్ని పునర్నిర్మిస్తూ చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు చేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం చూస్తా ఉన్నాం. సూపర్ 6 అందరినీ నేను వస్తాను, వెనకాల కేశవన్న నా కోసం వస్తున్నాడు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో భావితరాల భవిష్యత్తుకు పునాదులు వేస్తూ, ఒకవైపు సంక్షేమాన్ని అందిస్తూ, ముందు చూపుతో ముందుకెళ్లేటువంటి దార్శనికుడి నాయకత్వాన్ని మనందరం బలపరచాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, యువనేత నారా లోకేష్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై చంద్రబాబు.
Thank you రాజు గారు. రాజుకు టైం గుర్తు చేస్తే అందరికీ గుర్తు చేసినట్టే. ఇది మన నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి మన కుటుంబ సభ్యులకి పలకరింపులాగానే ఉండాలి తప్ప సుదీర్ఘ ప్రసంగాలు ఉండకూడదు అనేటువంటిది చిన్న రిక్వెస్ట్. తర్వాత కందికుంట వెంకట ప్రసాద్ గారు కదిరి శాసనసభ్యులు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సూపర్ హిట్, సూపర్ 6 చారిత్రాత్మక సమావేశానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజున నాకు ఇచ్చినటువంటి అంశం యూనివర్సల్ హెల్త్ పాలసీ, ప్రజా ఆరోగ్య భద్రతకు భరోసా. ఇటీవల కాలంలోనే క్యాబినెట్లో కొత్తగా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా 25 లక్షల రూపాయల మేరకు ఆరోగ్య భద్రత బీమా కల్పించినటువంటి నిర్ణయం పేద ప్రజల జీవితాల్లో ఒక కొత్త మంచి చేయబోతోందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు చెప్తున్నామంటే ఈ మాట మామూలుగా సామాన్యమైనటువంటి ప్రజలు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా భారంగా ఆలోచన చేసేది విద్య, వైద్యం. ఈ రెండు కూడా ఈ రాష్ట్రంలో పేదలకి, మధ్యతరగతికి, దిగువ మధ్యతరగతికి అందుబాటులో ఉండాలనే ఒక దృఢ సంకల్పంతోనే ముఖ్యమంత్రి గారు కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి కూటమి పార్టీలు కావచ్చు ఆలోచన చేసే ఈ రోజున ఆరోగ్యాన్ని ఇబ్బంది కాకుండా, ఆర్థికంగా భారం కాకుండా ఆలోచన చేసినటువంటి ఈ కార్యక్రమం ద్వారా వచ్చే రోజుల్లో దాదాపు 3000 పైచిలుకు చికిత్సలు అందజేయబోతున్నారు. 2993 నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఉచితంగా చికిత్స అందించబడుతోంది. అంతేకాకుండా ఎవరైనా తీవ్రంగా అనారోగ్యానికి గురయ్యేసి ఆసుపత్రిలో చేరితే కేవలం 6 గంటల లోపే వారికి మంజూరు వస్తుంది, చికిత్స కూడా అందించబడుతుంది అనేది వాస్తవం అని చెప్పి.